Hi friends, welcome to my channel. APలో వర్షాలు, పిడుగుల హెచ్చరికలు అయితే జారీ అయ్యాయి. ఈ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే తెలిపింది. స్కూళ్లకు, కాలేజీలకు, అలాగే ఆఫీసులకు సెలవు ప్రకటించే అవకాశం కూడా ఉంది అని అధికారులు అయితే చెప్తున్నారు. మరి అవి ఏ జిల్లాల్లో ఉండబోతుందో ఆ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో ఒక నోటిఫికేషన్ మీకు అందుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, తిరుపతి, కర్నూలు, నంద్యాల, అన్నమయ్య జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, అలాగే మిగతా జిల్లాల్లో 1-2 చోట్ల తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందనేసి వాతావరణ శాఖ అయితే తెలిపిందండి. ఆదివారం సాయంత్రం 5 గంటలకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరంలో 79.7 మిల్లీమీటర్లు, అలాగే పల్నాడు జిల్లా గుట్లపల్లిలో 60 మిల్లీమీటర్లు, ఇక నెల్లూరు జిల్లా జలదంకిలో 33.5 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది అని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది. ఆదివారం పలు జిల్లాలకు పిడుగుపాటు హెచ్చరిక, అలాగే రెడ్ అలర్ట్ జారీ అయితే చేశారు. విజయనగరం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, విశాఖపట్నం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, గుంటూరు, పల్నాడు జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో పిడుగులతో కూడిన మోస్తారు నుంచి భారీ వర్షాలు అయితే కురుస్తాయన్నారు. చెట్ల కింద ఉండొద్దని, అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు. ఇంట్లోనే సురక్షితంగా ఉండాలని కూడా అన్నారండి. తూర్పు గోదావరి, కాకినాడ, పశ్చిమ గోదావరి, ఏలూరు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో పిడుగులతో కూడిన మోస్తారు వర్షాలు పడతాయని ఆరెంజ్ అలర్ట్ అయితే జారీ చేశారు. ఈ వర్షాల కారణంగా చింతూరు ప్రాంతంలోని గోదావరి, శబరి నదుల్లోకి వరద నీరు అయితే చేరింది. నదులు ఉప్పొంగుతున్నాయి. గోదావరి పరివాహక ప్రాంతాల ప్రజలు జాగ్రత్తగా ఉండాలని అధికారులు అప్రమత్తంగా ఉండాలని అయితే సూచించారు. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు డివిజన్లో వాగులు, గెడ్డలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. ఆదివారం పాడేరు, చింతపల్లి, జి మాడుగుల, హుకుంపేట మండలాల్లో భారీ వర్షం అయితే కురిసింది. ఈ భారీ వర్షాల వల్ల చింతూరు డివిజన్ లో ఉన్న గోదావరి, శబరి నదుల్లో వరద నీరు వచ్చి చేరుతోంది. దీంతో ఆ నదులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. చింతూరు రెవెన్యూ డివిజన్ పరిధిలోని కొన్ని గ్రామాల్లో ముంపు సమస్య కొనసాగుతుంది. వాగులు రోడ్లపై నుంచి ప్రవహిస్తోంది. దీనివల్ల వాహనాల రాకపోకలకు ఇబ్బందులు అయితే ఏర్పడ్డాయి. అందుకు వాగులు, వంకలు అధికంగా ఉన్న చోట్ల స్కూళ్లకు, అలాగే కాలేజీలకు, ఇక కొన్ని చోట్ల ఆఫీసులకు కూడా సెలవులు ప్రకటించారండి అధికారులు. కాబట్టి అవి వాగులు, వంకలు ఎక్కువగా వెళ్తున్న చోట దయచేసి పిల్లవాళ్ళని పంపించొద్దండి స్కూళ్ళకి. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.